ఐప్యాక్ వాళ్ళు చాలా పెద్ద సర్వే చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఎలక్షన్ పెడితే సీఎం అయ్యేది ఎవరు? chandrababu సీఎం, jagan సీఎం. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా మస్ట్గా కామెంట్ చేయండి. కనీసం ఐదు వందల కామెంట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఐప్యాక్ వాళ్ళకి మీరు ఇచ్చే ప్రతి రిపోర్ట్ వెళ్తుంది, మీరు ఇచ్చే ప్రతి కామెంట్ వెళ్తుంది, వాళ్ళు చేసే సర్వేలో యాడ్ అవుతాయి ఇవన్నీ. సో మిస్ అవ్వకుండా ఒక కామెంటే కదా అనుకోకండి, మిమ్మల్ని లైక్ అడగల, సబ్స్క్రైబ్ అడగల, కేవలం కామెంట్ అడిగా, దయచేసి కామెంట్ చేయండి. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు పెడితే chandrababu సీఎం, jagan సీఎం, ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి? విషయంలోకి వెళ్తే రీసెంట్గా ఎన్సీఆర్బి రిపోర్ట్స్ వచ్చాయి. అంటే నేషనల్ క్రైమ్కి సంబంధించినటువంటి రిపోర్ట్. ఆ రిపోర్ట్లో ఏం చెప్పారంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గాను ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి రిపోర్ట్స్ అనమాట. రెండు బిగ్ పాజిటివ్ న్యూస్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చినట్టు ఇక్కడ వైసీపీ అనుకూల మీడియా చెప్తోంది. ఫస్ట్ది, ఈ ఈ టైంలో ఏదైతే మీకు రెండు వేల ఇరవై రెండు ఆ టైంకి వచ్చినట్టునే రిపోర్ట్ చూస్తున్నాను నేను, ఒక్క నిమిషం. రెండు వేల ఇరవై రెండు ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడులో నేరాల సంఖ్య తగ్గింది, కట్టడి చేయగలిగింది వైసీపీ ప్రభుత్వం అని చాలా స్ట్రాంగ్గా వైసీపీ ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. ఏపీలో మొత్తంగా ఒక లక్ష తొంభై ఐదు వేల కేసులు రెండు వేల ఇరవై ఐదులో నమోదైతే క్రిమినల్ క్రైమ్ కేసులు అనమాట, అన్ని క్రైమ్ కేసులు చెప్తున్నా. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి ఒక లక్ష నలభై ఎనభై నాలుగు వేల వరకు నమోదైనాయి, అంటే తొమ్మిది వేల కేసులు తగ్గినాయి. తొమ్మిది వేల కేసుల్ని మనం అంత గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. chandrababu ప్రభుత్వం రేపొద్దున చెప్పుకున్నా, jagan ప్రభుత్వం ఇప్పుడు చెప్పుకుంటూ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి ఇప్పటి ప్రతిపక్షంలో ఉన్న jagan వైసీపీ చెప్తున్నా అంత గొప్ప నెంబర్ ఏం కాదు నా ఉద్దేశం. సరిగ్గా పెరగలేదు కదా, ఎంతో కొంత తగ్గింది కదా అని సంతోషించాలి. అయితే దీనికి వెనకాల ఏంటంటే కొన్నిసార్లు కేసులు నమోదు కూడా చేయరు, అది కూడా అర్థం చేసుకోవాలి మనం. కొన్నిసార్లు కేసులు నమోదు చేయడానికి కూడా పోలీసులు వెనకాడుతూ ఉంటారు, వాళ్ళకి కొన్ని టార్గెట్స్ ఉంటాయి, ఇంతవరకే చేయాలి, ఇది దాటితే మళ్ళీ పర్టికులర్ పోలీస్ స్టేషన్ నుంచి ఇన్ని కేసులు ఎందుకు వస్తున్నాయి, క్రైమ్ రేట్ అంత వరస్ట్గా ఉందని ఎస్పీ నుంచి ఎస్పీకి డీజీపీ నుంచి తలకాయ నొప్పులు ఉంటాయని కూడా సందర్భాలు ఉంటాయి. సో వీటిని అంత సీరియస్గా చూడాలా అనేది నా ప్రశ్న. బట్ స్టిల్ తగ్గింది కాబట్టి డెఫినెట్లీ మెచ్చుకోవాలి. బట్ జగన్మోహన్ రెడ్డి హయాంలో భయంకరంగా క్రైమ్ జరిగిందంటూ ఆరోపించిన టీడీపీకి మాత్రం స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడానికి వైసీపీ ఈ రిపోర్ట్ని బాగా ఉపయోగించుకుంటుంది. రెండోది, అప్పట్లో pawan kalyan డిప్యూటీ సీఎం కాకముందు ఆయన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు అప్పట్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దాదాపు పద్నాలుగు వేల మంది ముప్పై నాలుగు ముప్పై నాలుగు వేల మహిళలు బాలికలు మిస్ అవుతున్నారని, అయితే అట్లాంటిది ఏమీ లేదు అని దాదాపు రెండు వేల ఇరవై రెండులో రాష్ట్రంలో ఆచూకు దొరకని వారు ఆరు వందల ఇరవై ఒక్క మందే ఉన్నారని, వారిలో బాలు రెండు వందల యాభై మంది, బాలికలు మూడు వందల డెబ్బై ఒక్క మంది ఉన్నారని, రెండు వేల ఇరవై మూడులో మొత్తం కనిపించకుండా పోయింది నాలుగు వేల నాలుగు వందల మంది వెళ్ళిపోతే అందులో చాలామంది వెనక్కి వచ్చేసారు అనేటువంటిది కూడా రిపోర్ట్ ఇచ్చింది. అంటే నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు మంది వెళ్ళిపోతే నాలుగు వేల మూడు వందల మంది వెనక్కి వచ్చేసారు అనేది కూడా రిపోర్ట్లో తెలియజేశారు. సో తద్వారా pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యలను కూడా మేము ఈ రిపోర్ట్ని అడ్డం పెట్టుకుని నువ్వు అబద్ధాలు చెప్పావు, ప్రజలను రెచ్చగొట్టావు, మా మీదకి వాలంటీర్ల మీద కూడా బ్యాడ్ ఇంప్రెషన్ తీసుకొచ్చావు అంటూ జగన్ మీద ఫైర్ అవుతున్నారు వైసీపీ వాళ్ళు. తద్వారా కేంద్రం ఇండైరెక్ట్గా ఒక స్ట్రాంగ్ గుడ్ న్యూస్ని జగన్మోహన్ రెడ్డికి చెప్పినట్లయింది. తద్వారా ఈ రిపోర్ట్ను ఉపయోగించుకుని pawan kalyan మీద, కూటమి ప్రభుత్వం మీద వైసీపీ ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని చేస్తుంది. సో ఐప్యాక్ చేస్తున్నటువంటి సర్వే ప్రకారం మీరేమనుకుంటున్నారు? ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు పెడితే chandrababu సీఎం, జగన్ సీఎం, ఇద్దరు రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి, ఎవరికి సీఎం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది?